అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఛానల్కి అయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి, కొత్తగా ఛానల్ కాబట్టి. తర్వాత ముందు ముందు కావాల్సినటువంటి రాజకీయ అంశాలన్నీ కూడా డెవలప్మెంట్ని బట్టి ప్రతిరోజు వచ్చేటటువంటి అంశాలన్నీ కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి కొంచెం ఆదరించండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. జేఈ మెయిన్స్లో 14 స్టేట్ టాపర్స్ గురించి 100% స్కోర్స్ ఎవరెవరు చేశారు వాటి గురించి వాళ్ళ వాళ్ళ గురించి రాశారు, ఎంతెంత పర్సంటేజ్ని బట్టి 14 స్టేట్స్లో. ఇక మెయిన్ పేజీ వార్తలోకి వెళ్తే ట్రంప్తో మోదీ భేటీ, మస్క్ అమెరికా జాతీయ భద్రతా సలహాదారు వాల్జ్తోనూ చర్చలు. అమెరికా పర్యటనలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు. అమెరికా పర్యటనలో భాగంగా డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. భారత కాలమాన ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల తర్వాత వారిరువురు మధ్య చర్చలు మొదలయ్యాయి. అంతకుముందు ప్రధాని మోదీ పలువురు కీలక వ్యక్తులతో వరుస భేటీలు నిర్వహించారు. భద్రత, వాణిజ్యం సహా పలు అంశాలపై విస్తృతంగా చర్చలు అయితే జరిపారు. ట్రంప్ 2.0 సర్కారులో కీలక పాత్ర పోషిస్తున్న SpaceX CEO, America department of government efficiency DOGE అధినేత ఎలన్ మస్క్ వాషింగ్టన్లో మోదీతో సమావేశమయ్యారు. ఇది పరిస్థితి. అయితే అపహరణ, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వైకాపా నేత వల్లభనేని వంశీ అరెస్ట్. హైదరాబాద్లోని రాయదుర్గం నివాసంలో అదుపులోకి. రోడ్డు మార్గంలో విజయవాడకు తరలించడం జరిగింది. సుదీర్ఘ విచారణ తర్వాత వైద్య పరీక్షలకు తరలింపు. విశాఖలో ఆయన ఇద్దరు అనుచరులు అరెస్ట్. వైకాపా నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు గురువారం తెల్లవారుజామున హైదరాబాద్లో నాటకీయ పరిణామాల మధ్య అరెస్టు చేశారు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వ్యవహారాల్లో వంశీతో పాటు మరికొందరిపై విజయవాడలోని పటమట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దర్యాప్తులో భాగంగా విజయవాడ పశ్చిమ జోన్ ఏడీసీపీ రామకృష్ణ నేతృత్వంలోని ప్రత్యేక బృందం బుధవారం హైదరాబాద్కు వెళ్ళింది. వంశీ రాయదుర్గంలోని my home భూజాలో ఉన్నట్లు నిర్ధారించుకుని గురువారం వేకువజామున 5 గంటలకు ఆయన ఇంటికి వెళ్లి తలుపు తట్టారు. టీషర్టు, షార్ట్లో ఉన్న వంశీ వచ్చి తలుపు తీశారు. పటమట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో నిందితుడిగా ఉన్న మిమ్మల్ని అరెస్టు చేస్తున్నామని పోలీసులు చెప్పారు. తనను ఎలా అరెస్ట్ చేశారని వంశీ వారితో వాగ్వాదానికి దిగారు. న్యాయస్థానంలో ముందస్తు బెయిల్ వ్యవహారం పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం అయితే చేశారు.
ప్రయత్నం అయితే చేశారు కానీ 14 రోజులు రిమాండ్ అయితే విధించారు. జిల్లా జైలుకు తరలించారు వల్లభనేని వంశీని. 4వ అదనపు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. అర్ధరాత్రి 2:30 గంటల సమయం వరకు ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయాధికారి రామ్మోహన్ ప్రాసిక్యూషన్ వాదనలతో ఏకీభవిస్తూ వంశీ, లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్లకు రిమాండ్ విధించారు. పోలీసులు వారిని విజయవాడలోని జిల్లా జైలుకు తరలించారు. ఇది పరిస్థితి. వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేశారు. పనులు ఆలస్యమైతే ఊరుకోం, గుత్తేదారులు అధికారులను బాధ్యులను చేస్తాం, వెలుగొండ ఎందుకు ఆలస్యం అంటూ ఆవేదన. కాలువల నిర్వహణ ప్రైవేటుకు, పోలవరం బనకచర్ల అనుసంధాన కార్పొరేషన్ ఏర్పాటు, సాగునీటి ప్రాజెక్టులపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే ప్రతి ఒక్కరిని కూడా కొంచెం సీరియస్గానే వ్యవహరించారనమాట. రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో లక్ష్యాల ప్రకారం పనులు పూర్తి చేయాల్సిందే. అలా చేయకపోతే సంబంధిత అధికారులు, గుత్తేదారులని బాధ్యుల్ని చేస్తాం. నిధులు జాప్యం లేని ప్రాజెక్టులో పనుల జాప్యాన్ని సహించం అని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. పోలవరం డయాఫ్రామ్ వాల్ పనుల పురోగతిపై సీఎం కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటి భారీ ప్రాజెక్టుల్లో రోజుకు నెలకు ఎంత పని జరగాలనేది లక్ష్యంగా పెట్టుకోవాలి. అందుకు తగ్గట్టుగా పని పూర్తయ్యేలా చూసుకోవాల్సిందే అని సీఎం స్పష్టం చేశారు. ఇది పరిస్థితి. మణిపూర్లో రాష్ట్రపతి పాలన అంటండి. బీరెన్ వారసుడిపై కుదరని ఏకాభిప్రాయం, సుప్త చేతనావస్థలో శాసనసభ. మణిపూర్లో రాష్ట్రపతి పరిపాలన అయితే విధించడం జరిగింది. షిరిడి సాయి చెల్లింపులకు బ్రేక్. ఎస్పీడీసీఎల్ సీఎండీ ఉత్తర్వులపై స్పందించిన ప్రభుత్వం. సీఎండీని పిలిపించి వివరణ కోరిన మంత్రి గొట్టిపాటి. ఈనాడు కథనానికి స్పందన. మొన్న ఒకరోజు ఈనాడు కథనం వేశారు కదండి షిరిడి సాయి చెల్లింపుల గురించి. ఆ కథనంకే స్పందన వచ్చిందంట. చెల్లింపులకైతే బ్రేక్ చేశారంట. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ నిబంధనలకు విరుద్ధంగా 270 కోట్ల రూపాయల చెల్లింపులకు బ్రేక్ పడింది. దీనిపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు అందిన తర్వాతే ముందుకు వెళ్లాలని దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ ఎస్పీడీసీఎల్ సీఎండీ సంతోష్ రావును ఆదేశించింది. షిరిడి సాయి సేవలో సంతోష్ రావు శీర్షికన ఈనాడులో గురువారం ప్రచురితమైన కథనంపై ప్రభుత్వం స్పందించింది. ఆ సంస్థ సీఎండీ సంతోష్ రావును తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయానికి మంత్రి గొట్టిపాటి రవికుమార్ పిలిపించి నిబంధనలకు విరుద్ధంగా బిల్లుల చెల్లింపుపై వివరణ కోరారు. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసిన తర్వాతే అనుబంధ పరికరాలకు మిగిలిన 20% చెల్లించాలన్న నిబంధన ఉందని మీరే చెబుతున్నారు. అయినా అనవసర వ్యవహారాలకు అవకాశం కల్పిస్తున్నారు అని సంతోష్ రావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి షిరిడి సాయి ఎలక్ట్రికల్ చెల్లింపులకైతే బ్రేక్ అయితే పడిందండి ప్రస్తుతానికి. విజయవాడ, విశాఖలో ఆటోల పర్మిట్ల పరిమితి తొలగింపు.
బాలామృతంలో మరిన్ని పోషకాలు, చక్కెర స్థాయిని తగ్గించి ఇతర పదార్థాల జోడింపు, అక్షయ పాత్ర ద్వారా పిండిలో మార్పులు, పాలకు బదులుగా పాల పొడి. సీఎంతో చర్చించిన అనంతరం రాష్ట్ర వ్యాప్త అమలుపై నిర్ణయం. బాలామృతం చిన్నపిల్లలకి ఇస్తున్నారు కదండి ప్రభుత్వం తరపున. ఆ బాలామృతంలో పోషకాలు పెంచేటటువంటి బాధ్యత అక్షయ పాత్రగా అందించారంట. 6 నెలల నుంచి 3 ఏళ్ల వయసున్న చిన్నారులకు బాలామృతాన్ని నెలకు 2.5 కిలోల ప్యాకెట్గా అందిస్తున్నారు. ఇందులో పోషకాలు పెంచేందుకు చేయవలసిన మార్పులు సూచించేందుకు UNICEF, NIS, NIN, CFTRI, Tata trust, Mangalagiri AIIMS ప్రతినిధుల బృందంతో కమిటీని ఏర్పాటు చేసి పలు దఫాలుగా చర్చించారు. ప్రస్తుతం బాలామృతంలో ఉన్న చక్కెరను తగ్గించి పోషకాలు పెంచేందుకు పెసరపప్పు, గోధుమ, ఇతర పదార్థాల మిశ్రమాన్ని కలపాలని నిర్ణయించారు. ఈ మేరకు మార్పులు చేసే బాధ్యతను అక్షయ పాత్రకు అప్పగించారు. కొత్త బాలామృతాన్ని పైలట్ ప్రాజెక్టుగా విశాఖ, ఏలూరు, ఒంగోలు, కర్నూలు జోన్ల పరిధిలో ఈ నెల 1వ తేదీ నుంచి అమల్లోకి తెచ్చారు. మార్పులు చేర్పులపై చిన్నారులు వాళ్ళ తల్లిదండ్రుల అభిప్రాయాలను తీసుకుంటున్నారు. ఇది పరిస్థితి. హైకోర్టులో విడదల రజనీ పిటిషన్. చిలకలూరుపేట నియోజకవర్గం తెదేపా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ పిల్లి కోటి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా చిలకలూరుపేట పట్టణ పోలీసులు తమపై నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ మాజీ మంత్రి విడదల రజని, ఆమె పిఏలు నాగిశెట్టి జయఫణీంద్ర, రామకృష్ణ దాఖలు చేసిన వ్యాజ్యంపై గురువారం హైకోర్టు విచారణ జరిపింది. వివరాలు సమర్పించాలని పోలీసులను ఆదేశిస్తూ విచారణను సోమవారానికి వాయిదా వేసింది. ఇదండి పరిస్థితి. ఆ ఐకానిక్ భవనం యొక్క చరిత్రే. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఈ పేరు వినగానే మొదట గుర్తొచ్చేది ముఖద్వార రూపమే. దశాబ్దాల పాటు అందరి కళ్ళల్లో కదిలాడిన ఈ ఐకానిక్ స్టేషన్ భవన్ ఇక చరిత్ర పుటల్లోకి చేరనుంది. రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనుల్లో భాగంగా సుమారు 150 ఏళ్ల చరిత్ర కలిగి ఉండి స్టేషన్కు ప్రధాన ఆకర్షణగా నిలిచిన భవనాన్ని అధికారులు నేలమట్టం చేస్తున్నారు. ఇది పరిస్థితి. శ్రీ ఆది కుంభేశ్వరుణ్ణి దర్శించుకున్న పవన్ కళ్యాణ్ తమిళనాడులోని పలు ఆలయాల్లో పర్యటన, ఘన స్వాగతం పలికిన భాజపా శ్రేణులు. ఇది తమిళనాడులో ప్రతి ఒక్క ఆలయాన్ని దర్శించుకుంటున్నారన్నమాట. దర్యాప్తునకు సహకరించండి, డాక్టర్ చైతన్యరెడ్డి పోలీసులకు హైకోర్టు ఆదేశం. దస్తగిరి ఫిర్యాదు ఆధారంగా పోలీసులు నమోదు చేసిన కేసులో దర్యాప్తునకు సహకరించాలని డాక్టర్ దేవిరెడ్డి చైతన్యరెడ్డి, జమ్మలమడుగు అప్పటి డీఎస్పీ ఎన్ నాగరాజు, ఎర్రగుంట్ల సిఐ ఈశ్వరయ్యను హైకోర్టు ఆదేశించింది. నిందితులపై నమోదు చేసిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు శిక్షకు వీలున్నవే కాబట్టి పిటిషనర్లకు నోటీసు ఇచ్చి విచారణ తీసుకోవాలని పోలీసులకు స్పష్టం చేసింది. ఫిర్యాదుదారుడు దస్తగిరికి నోటీసులు జారీ చేసింది. వ్యాజ్యాలపై విచారణను ఈ నెల 18కి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిపిఎల్ఎన్ చక్రవర్తి గురువారం ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు.
మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యరెడ్డి తాను కడప జైల్లో ఉన్నప్పుడు జైల్లోకి వచ్చి బెదిరించారని, ప్రలోభాలకు గురిచేశారని అప్రూవర్గా మారిన దస్తగిరి పోలీసులకు తాజాగా ఫిర్యాదు చేశారు. ఇదే పరిస్థితి. విక్రాంత్ రెడ్డి పిటిషన్పై విచారణ వాయిదా. Kakinada seaport limited, Kakinada SEZ లిమిటెడ్లోని కోట్ల రూపాయల విలువైన వాటాను బలవంతంగా గుంజుకున్నారంటూ కర్ణాటి వెంకటేశ్వరరావు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా సిఐడి నమోదు చేసిన కేసులో వైకాపా రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి హైకోర్టులో దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ ఈ నెల 18కి వాయిదా వేశారు. ఇదండి పరిస్థితి. ఈ నెల 18కి అయితే వాయిదా పడిందంట. శ్రీశైలం భక్తులకు 24 గంటలు అనుమతి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తులను ఈ నెల 19 నుంచి మార్చి 1వ తేదీ వరకు అటవీశాఖ చెక్పోస్టులో 24 గంటలు అనుమతించనున్నట్లు శ్రీశైలం సబ్ డిఎఫ్ఓ అబ్దుల్ రఫూఫ్ తెలిపారు. 24 గంటలు కూడా అనుమతిస్తారంటండి సున్నిపెంట దగ్గర. అక్కడ అలిపిరి మెట్ల మార్గం సమీపంలో చిరుత సంచారం అంటండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి తిరుపతి వెళ్ళే భక్తులందరూ కూడా. అలిపిరి మెట్ల సమీపంలో, మెట్ల మార్గం సమీపంలో చిరుతపులు అయితే సంచరిస్తుందంట. ఫిర్యాదుదారుడిని తీవ్రంగా బెదిరించడంతోనే కేసు వెనక్కి మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారండి. వైకాపా నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టును భూతద్దంలో చూడాల్సిన పనిలేదని, తెదేపా అధికారంలో ఉన్నప్పటికీ ఫిర్యాదుదారుడు కేసు వెనక్కి తీసుకున్నాడంటే అతనిపై ఎంతో ఒత్తిడి చేసి ఉంటారని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు. సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ వైకాపా హయాంలో గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి జరిగింది. ఈ ఘటనపై ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ ఇప్పుడు కేసు ఉపసంహరించుకున్నాడంటే విని ఆశ్చర్యపోయా. కుటుంబాన్ని చంపేస్తామనో, కేసు ఉపసంహరించుకోకపోతే ఈ సమాజంలో ఉండవనో బెదిరించి ఉంటారని అనిపించింది. మా పార్టీ కార్యాలయంలో పనిచేసిన వ్యక్తి గతంలో ఇచ్చిన ఫిర్యాదును కుటుంబానికి ఎంతో నష్టం చేస్తారని ఒత్తిడి లేకపోతే అందుకు అంగీకరించడు. వాళ్ళ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారని ఉదయమే చూశా. ఇదే సీరియస్ అంశం కావడంతో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేశారు. ఇదే పరిస్థితి. ఎలాంటి షరతులు లేకుంటే అన్నాడీఎంకేలో చేరేందుకు సిద్ధం తమిళనాడు మాజీ సీఎం ఓ పన్నీరు సెల్వం. పన్నీరు సెల్వం గారు చెప్పారు అన్నాడీఎంకేలో చేరిపోతారని. ఏప్రిల్ 1 నుంచి రైల్వే జోన్ కార్యకలాపాలు ఆరంభించలేరా? కొత్త భవనాలు కావాలంటే జాప్యం. అందుబాటులో పలు భవనాలు, తాత్కాలిక భవనాల్లో విధులు నిర్వహించేందుకు వీలు. ఎంపీలు ఒత్తిడి తెస్తే గెజిట్ అధికారుల నియామకానికి అవకాశం. అభివృద్ధి చేస్తే ఆధ్యాత్మిక రాజధాని.
వివాదాలకు చిరునామా ఆ అధికారి. ఇంట్లో పనివాళ్లుగా ఖైదీలు, వారికి చిత్రహింసలు, కింది స్థాయి సిబ్బందిపై వేధింపులు, జైళ్ల శాఖ ఉన్నతాధికారిపై ఫిర్యాదులు. ఆంధ్రప్రదేశ్ జైళ్ల శాఖలోని ఓ ఉన్నతాధికారి తీరు వివాదాలకు కారణమవుతుంది. రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలతో ఇంట్లో పనులు చేయించుకోవడమే కాకుండా అతన్ని రక్తం వచ్చేలా తీవ్రంగా కొట్టారనే ఫిర్యాదులున్నాయి. దీనిపై గతంలో విచారణ జరిగినప్పుడు భయపెట్టి తన నోరు విప్పకుండా చేశారని, మరోసారి సమగ్ర విచారణ జరిపించాలని కోరుతూ ఆ ఖైదీ న్యాయమూర్తికి విన్నవించుకున్నారు. ఇది పరిస్థితి. అయితే అర్హత లేకపోయినా సిఐడి న్యాయ సలహాదారుగా తులసిబాబు నియమించింది సంస్థ నాటి అదనపు డీజీ సునీల్ కుమార్. 48 లక్షల రూపాయల ప్రజాధనాన్ని చెల్లించారు. వెంటనే విచారణ జరిపించాలి. ఏసీపీ డీజీకి ఉపసభాపతి రఘురామకృష్ణరాజు లేఖ. న్యాయ సలహాదారుగా, సిఐడి న్యాయ సలహాదారుగా తులసిబాబు అంటాడు. గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు నియమించారు. యాక్చువల్గా అతనికి ఎలాంటి అర్హత కూడా లేదు న్యాయ సలహాదారుడిగా పనిచేయటం కోసం. అది పరిస్థితి. కృష్ణా జలాలపై ఏపీ రిట్ పిటిషన్ విచారణ వాయిదా. ఓకే. బుల్లెట్ నడుపుతున్నాడని చేతులు నరికేశారు. దళిత విద్యార్థిపై యువకుల దాష్టికం. బుల్లెట్ బండి నడుపుతున్నందున దళిత విద్యార్థి చేతులు నరికేసిన దారుణ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు శివగంగై జిల్లా మనామదురైకి చెందిన దళిత యువకుడు అయ్యస్వామి స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మూడో ఏడాది చదువుతున్నాడు. అతడికి బుల్లెట్ బైక్ ఉండటం మరో సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు యువకులకు కంటగింపుగా మారింది. బుధవారం అయ్యస్వామి తరగతులు ముగిసిన తర్వాత బండిపై ఇంటికి వెళ్తుండగా ముగ్గురు విద్యార్థులు అడ్డుకొని షెడ్యూల్డ్ కులంలో పుట్టిన నువ్వు బుల్లెట్ ఎలా నడుపుతావు అంటూ రెండు చేతులు నరికేశారు. అనంతరం బాధిత విద్యార్థి ఇంటికెళ్లి విధ్వంసం సృష్టించారు. అబ్బా, బుల్లెట్ నడిపితేనే విధ్వంసం చేయాలా? మరి అంత దారుణం అండి బాబు. మే 2 నుంచి ఉమ్మడి పరీక్ష ప్రవేశ పరీక్షలంట. ఓకే. పనులు ఆలస్యమైతే ఊరుకో. రాత్రి 11 గంటల తర్వాత పిల్లలను సినిమాలకు అనుమతించకపోతే నష్టం. తెలంగాణ హైకోర్టును ఆశ్రయించిన మల్టీప్లెక్స్ ఇంప్లీడ్ పిటిషన్ వేసుకోవాలని సూచించిన ధర్మాసనం. ఓకే. అరాచకాల వంశీకి అరదండాలు. వైకాపా హయాంలో లెక్కలేనన్ని అక్రమాలు, దారుణాలు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని మట్టి దందాలు, భూ కబ్జాలు. అబ్బా, వంశీ కనుసన్నల్లోనే దాడి. అదిగోండి అక్కడ ఫోటోలు వేశారు. సత్యవర్ధన్ను చిత్రహింసలు పెట్టారు. వంశీ అనుచరులు అతన్ని అపహరించారు, చంపాలనుకున్నారు, వృషణాలపై తన్నారు. రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న పోలీసులు. అబ్బా.
అంతా వల్లభనేని వంశీ గురించే రాశారండి ఈ పేపర్ మొత్తం అంతా కూడా అదే. ఈ పేజీ అరాచకాల వంశీకి అరదండాలు. అబ్బా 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 అబ్బా, ఏమి రాస్తారు. సిట్ కస్టడీకి కల్తీ నెయ్యి నిందితులు 5 రోజుల పాటు అప్పగిస్తూ న్యాయమూర్తి ఆదేశాలు. ఓకే, 5 రోజుల పాటు పోలీసుల కస్టడీకి, సిఐడి కస్టడీకి అప్పగించారంటండి. జర్నలిస్ట్పై దాడి కేసులో మోహన్ బాబుకు ముందస్తు బెయిల్. ఇంట్లో విలన్గా ఉన్న వ్యక్తి ప్రపంచానికి స్టార్ ఎలా అవుతారని సుప్రీం న్యాయమూర్తి వ్యాఖ్య. ఈరోజు ప్రేమికుల రోజు కదండి, దాని గురించి కథనాలు రాశారు. వివాహానికి విచ్చేసిన చిరుత అంట. పర్యాటకంలో పెట్టుబడిదారులకు తక్షణమే ప్రోత్సాహకాలు. కొత్త విధానాన్ని వివరించి భారీ పెట్టుబడులు ఆహ్వానించాలి. పర్యాటక శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు. ఓకే, రేపు కందుకూరులో చంద్రబాబు పర్యటన అంటండి. బర్డ్ ఫ్లూపై తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు. ఉంగుటూరులో వ్యక్తికి సోకిందంటూ సాక్షి టీవీలో తప్పుడు స్క్రోలింగ్. ఏపీ నుంచి వెళ్లే కోళ్ల ఉత్పత్తులపై ఏ రాష్ట్రాల్లోనూ నిషేధం లేదు. బర్డ్ ఫ్లూపై భోపాల్లోని శాస్త్రవేత్తలతో మాట్లాడిన చంద్రబాబు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. బర్డ్ ఫ్లూపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి సాక్షికి వార్నింగ్ లాంటిది అనుకోవచ్చండి ఇది. ఏదైనా ప్రతి దానిలోనూ తప్పుడు ప్రచారం వాళ్ళు. తెదేపా కార్యాలయంపై దాడి కేసులో నిందితులు ముందస్తు బెయిల్ తిరస్కరణ. పేర్ని నాని గృహ నిర్బంధం అంట. కమెడియన్ సమయ్కు సమన్లు. మరింత సమయం కోరిన రైనా. విచారణకు గైరాజరైన అల్హాబాదియా. వంశీ ఓ వ్యవస్థీకృత నేరగాడు, అరాచకవాది. వంశీ గురించే మళ్ళీ ఇది కూడా. హైదరాబాద్లో గూగుల్ ఏఐ కేంద్రం అంటండి. మనసున్నోడి మారెప్ప. ఓకే, ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు.
ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఆర్బీకేలు అదృశ్యం, 5,000కు పైగా రైతు భరోసా కేంద్రాల మూత, రేషనలైజేషన్ పేరిట కుదించేందుకు కసరత్తు. వైఎస్ జగన్ ముద్రను తుడిచేందుకు కూటమి సర్కారు ఎత్తుగడ. పట్టణ తీర గ్రామాల్లో పూర్తిగా మూసివేత, గ్రామీణ ప్రాంతాల్లో 2-3 కలిపి విలీనం. ఇప్పటికే ఆర్బీకే వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం. సబ్సిడీ విత్తనాలు మినహా సాగు ఉత్పాదకాల సరఫరా బంద్. ఇది పరిస్థితి. రైతు భరోసా కేంద్రాలపైన ఒక తప్పుడు ప్రచారాలు అయితే మొదలుపెట్టింది సాక్షి అని చెప్పుకోవచ్చు. బాబుతోనే సిఐడి అటాచ్మెంట్, కరకట్ట బంగ్లా సాక్షిగా మ్యాచ్ ఫిక్సింగ్, అటాచ్మెంట్ పొడిగింపుగా కోరని దర్యాప్తు సంస్థ. పైగా సీఎం అధికారిక నివాసంగా గుర్తింపునకు తోడ్పాటు. గత ఏడాది జూన్ నుంచి ఆ బంగ్లానే అధికారిక నివాసమని గుర్తింపు. అబ్బా అబ్బా అబ్బా. ఎలన్ మాస్క్తో ప్రధాని నరేంద్ర మోదీ భేటీ అంటండి. కొంప ముంచిన క్యాబేజీ మార్కెట్ ధర 50 రూపాయలు, మార్కెట్లో బస్తా ధర 50 రూపాయలు. ధరలేక పంటను దున్నేస్తున్న రైతులు. కృష్ణా జిల్లా మోపిదేవి మండలంలో 80 ఎకరాల్లో సాగు, ఎకరాకు 80,000కు పైగా నష్టం. అబ్బా. మంత్రి గారు, మీ పార్టీ నేతలకు ఇది తగునా? జగనన్న ఇచ్చిన ఇళ్ల స్థలాలను కూటమి నేతలు లాక్కునేందుకు దౌర్జన్యాలు చేస్తున్నారంటూ నంద్యాల మండలం కానాల గ్రామానికి చెందిన 200 మంది మహిళలు మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అబ్బా. వల్లభనేని వంశీ అరెస్టు, నియంత్రణ రేఖ వద్ద పాక్ కాల్పులు. ఆందోళన అక్కర్లేదు, మనుషులకు అత్యంత అరుదుగా బర్డ్ ఫ్లూ. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎవరికీ సోకలేదు. న్యాయ వ్యవస్థపై ఒత్తిడి లేరు, పౌరుల వ్యక్తిగత స్వేచ్ఛను కోర్టులు కాపాడుతున్నాయి. రైట్. ప్రైవేటుకు సాగునీటి కాలువల నిర్వహణ, ఈ అంశంపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వండి. జలవనరుల శాఖ అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. ఓకే. విక్రాంత్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై 18న వాదనలు వినిపించాల్సిందే. ఓహో. వైఎస్ఆర్టీఏ డైరీని ఆవిష్కరించిన వైఎస్ జగన్. వైఎస్ఆర్సీపీ నేతలపై తప్పుడు కేసులు. దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు, మరికొందరు నేతలపై ఎస్సీ ఎస్టీ కేసు. బుధవారం రాత్రి పెళ్లి వేడుకలో ఎమ్మెల్యే చింతమనేని రచ్చ. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చేటటువంటి మెయిన్ పేజీ వార్తలు చూద్దాం.
వంశీ అరెస్ట్, బెదిరింపులు, కిడ్నాప్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. హైదరాబాద్లో వంశీ అరెస్ట్, విజయవాడకు తరలింపు. నీటి ప్రాజెక్టులు గడువులోగా పూర్తవ్వాలి, లేదంటే కాంట్రాక్టు సంస్థల అధికారులే బాధ్యులు. ఓకే. మంత్రి మొహర్బానీ ఖరీదు 343 కోట్ల రూపాయలు. అవసరం లేకుండా 33/11 కేవీ లైన్ పనులు. ఇంటర్లో ఎంబైపీసీ వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు నిర్ణయం. అన్ని ప్రభుత్వ కాలేజీల్లో అందుబాటులో కోర్సు. ఓకే. తమిళనాడుకు చేరిన పవన్ ఆధ్యాత్మిక యాత్ర. ఓకే. బుల్లెట్ నడిపాడని చేతులు నరికారు. పార్లమెంటు ముందుకు వక్స్ బిల్లుపై జేసీబీ నివేదిక. జేపీసీ. సార్, నా నెంబర్ను బాయ్ ఫ్రెండ్ బ్లాక్ చేశాడు. అనంతలో డైల్ 100కు యువతి ఫోన్. ఓకే. బ్లాక్ చేశాడని పోలీసులకే ఫోన్ చేసిందంటండి. కోళ్లకు మరణ శాసనం. ఈ వైరస్ మనుషులకు సోకదు. సాయి మనోజ్ఞ రాష్ట్రానికే గర్వకారణం. జేఈఈ టాపర్కు సీఎం చంద్రబాబు ప్రత్యేక అభినందనలు. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.